హలో అందరికీ, welcome to my channel Kadapa Pilla Vlogs. ముందుగా ఈ వీడియో చూస్తున్న వాళ్ళందరికీ thank you so much అండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ఇన్స్టాగ్రామ్ అండ్ ఫేస్బుక్లో కూడా ఫాలో చేసుకోండి. Thank you so much. ఇంకా వీడియోలోకి అయితే స్ట్రైట్గా వెళ్ళిపోదాము సుత్తి లేకుండా. అమ్మ బాబోయ్, సోషల్ మీడియా అంటేనే పాజిటివిటీ అండ్ నెగిటివిటీ రెండూ ఉంటాయని మనకు అందరికీ తెలుసు. ఒకప్పుడు మన టాలెంట్ని నిరూపించుకోవాలంటే చాలా దూరం వెళ్ళాల్సి ఉంది. బట్ ఇప్పుడు ఈ సోషల్ మీడియా పుణ్యమా అని చెప్పి టాలెంట్ని మనం ఒక ప్లాట్ఫామ్ మీద మనమే నిరూపించుకోవచ్చు. కూసింత లక్ కూడా ఉంటే ఇండస్ట్రీకి వెళ్తున్న వాళ్ళు కూడా చాలామంది అయితే ఉంటున్నారు. నేను రీసెంట్గా ఒక షార్ట్ అయితే చేశాను, ఇద్దరు పిల్లలుండి అమెరికాలో జాబ్ చేసుకోలేని సిచ్యువేషన్ అని చెప్పేసి. దానికి ఎన్ని నెగిటివ్ కామెంట్స్ వచ్చాయంటే కొన్ని పాజిటివ్ కూడా వచ్చాయి. ఇప్పుడు మీరు పిల్లలతో ఎంజాయ్ చేయండి, ఈ లైఫ్ మళ్ళీ రాదు, పిల్లలు ఉంటే అలాగే ఉంటుంది, ఇప్పుడు ఇండియాలో కూడా అలాంటి సిచ్యువేషనే ఉందని చెప్పి కొన్ని పాజిటివిటీ వచ్చాయి. కానీ కొన్ని నెగిటివిటీ కూడా వచ్చాయి అనమాట. చాలానే వచ్చాయి నెగిటివ్ కామెంట్స్. సో నెగిటివ్ కామెంట్స్కి అన్నిటికీ రెస్పాండ్ అవ్వాల్సిన పని లేదు, కానీ ఇక్కడ ఉన్న సిచ్యువేషన్ అయితే ఎక్స్ప్లెయిన్ చేయాల్సిన అవసరం కూడా ఉంది. ఎందుకంటే నేను మెయిన్ వీడియోస్ చేస్తుంది U S lifestyle, cooking, dance కాబట్టి నేను చూపిస్తున్న లైఫ్ స్టైల్ కూడా ఒక భాగం కాబట్టి నేను ఎక్స్ప్లెయిన్ చేయాల్సిన అవసరం అయితే ఉంది కాబట్టి నేను ఈ వీడియో చేస్తున్నాను. ఫస్ట్ కొన్ని నెగిటివ్ కామెంట్స్ అయితే చెప్తాను. పిల్లలు ఉన్నారని చెప్పేసి అదొక వంకలాగా రీజన్ చెప్పొద్దంట. ఇంకొకరేమో మా అమ్మ డాలస్లో టెన్ ఇయర్స్ నుంచి ఉంటున్నారు, మేము ముగ్గురుము, మా మా అమ్మ కష్టపడుతూనే ఉంది టెన్ ఇయర్స్ నుంచి అంట. ఇది ఒక రీజన్ లాగా సాకులాగా చెప్పి పిల్లల మీద అపనిందలు వేయొద్దని కొంతమంది అంట. ఎనీవే, ఏది ఏ నెగిటివ్ కామెంట్స్ పెట్టినా అన్నీ అర్థం అదే, అంటే పిల్లల వంక చెప్పి లేకపోతే ఇంకేవేవో రీజన్స్ చెప్పి అని అయితే చెప్తున్నారు. నాకు అందరి సిచ్యువేషన్ తెలియదు. ముఖ్యంగా డాలస్లో టెన్ ఇయర్స్ నుంచి జాబ్ చేస్తున్నారు, ముగ్గురు కిడ్స్ ఉన్న వాళ్ళ సిచ్యువేషన్ నా సిచ్యువేషన్ అయితే ఒకటి కాదు. అండ్ ఇంకా కొంతమంది ఏం చెప్పారంటే పిల్లల్ని తర్వాత స్కూల్ అయిపోయిన తర్వాత కూడా డే కేర్లు వేసుకోవచ్చంట, మాస్టర్స్ చేసిన తర్వాత కూడా జాబ్ చేసుకోవచ్చంట. అబ్బో ఎన్ని కామెంట్స్ పెట్టారో, నాకు అందరి సంగతి తెలీదు. నేను యుఎస్లో నా సిచ్యువేషన్ కూడా కాదు నేను చెప్తుంది. ఇద్దరు కిడ్స్ ఉండి వాళ్ళు ఒకరు పెద్దగా ఉండి ఒకరు చిన్నగా ఉంటే సిచ్యువేషన్ ఎలా ఉంటుంది మాత్రమే ఎక్స్ప్లెయిన్ చేయదలుచుకున్నాను, అదే ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ నా బ్యాక్గ్రౌండ్ అయితే IT కాదు. సో IT ఫీల్డ్లో వర్క్ ఫ్రమ్ హోమ్ వచ్చే సీను హండ్రెడ్కి టూ హండ్రెడ్ పర్సెంట్ అయితే లేదు. తర్వాత ఏంటంటే నేను ఇంకా యుఎస్ సిచ్యువేషన్స్కి ఇంకా కొన్నిటికి అలవాటు పడలేదు. ఎందుకంటే నేను వచ్చిన వెంటనే మా చిన్న పాప పుట్టేసింది కాబట్టి నాకు మదర్హుడ్ జర్నీయే సరిపోయింది. తర్వాత ఏంటంటే ఇక్కడ జాబ్ చేయాలంటే ఈఏడి ఖచ్చితంగా ఉండాలి. ఇది యుఎస్లో ఉన్న వాళ్ళందరికీ తెలుసు, అలాగే ఇండియాలో ఉన్న వాళ్ళకి కూడా చాలామందికి మోస్ట్లీ అయితే తెలుసు. సో నాకు ఈఏడి రీసెంట్గానే వచ్చింది, త్రీ ఫోర్ మంత్స్ అయింది. మా పాపకు వచ్చేసి టూ పాయింట్ ఫైవ్ ఇయర్స్. ఇక్కడ మా సిచ్యువేషన్ ఎలా ఉందంటే ఫస్ట్ పెద్దమ్మాయి తనకి సెవెన్ థర్టీకి స్కూలు, వారంలో మూడు రోజులు సెవెన్ ఫిఫ్టీన్కే వెళ్తుంది. తను వచ్చేసి త్రీ థర్టీకి ఇంటికి వస్తుంది. First point.
సెకండ్ ఏంటంటే మా పాపని ఇన్ కేస్ డే కేర్లో వేస్తే తనని మార్నింగ్ నైన్ ఆర్ నైన్ థర్టీకి డ్రాప్ చేయాల్సి ఉంటుంది, ఈవినింగ్ సిక్స్కి రిసీవ్ చేసుకోవాలి. సో త్రీ థర్టీకి స్కూల్ నుంచి వస్తే త్రీ థర్టీ నుంచి మా పాప సిక్స్ వరకు ఒంటరిగా ఉంటుంది, తను ఉండలేదు. ఎందుకంటే యుఎస్లో తెలిసిందే కదా, చుట్టుపక్కల ఎవరు ఉండరు. సో తన ఏజ్ కూడా చిన్నది కాబట్టి భయపడుతుంది. ఇది ఫస్ట్ పాయింట్. సో నా బ్యాక్గ్రౌండ్ IT కాదు కాబట్టి నేను ఇక్కడ డే కేర్స్లో కానీ, అమెజాన్ వేర్ హౌసెస్లో కానీ, లేదా స్కూల్స్లో కానీ నాకు తగిన జాబ్ అయితే నేను చేసుకోవచ్చు ఖచ్చితంగా. కానీ అక్కడ పే IT ఎంప్లాయీస్తో పాటు ఈక్వల్గా అస్సలు రాదు, అందులో సగం మాత్రమే వస్తుంది. సో అందులో సగం పేని తీసుకెళ్ళి మా పాప చిన్నమ్మాయికి డే కేర్ కట్టామంటే ఇంక అందులో సగం మాత్రమే మిగులుతుంది. మిగతా సగాన్ని కూడా మా పెద్దమ్మాయి ఆఫ్టర్ స్కూల్ డే కేర్లో వేసామనుకో అందులో సగం అయిపోతుంది. ఇంకా మిగతా సగం అంటే ఆల్మోస్ట్ నా శాలరీలో సెవెంటీ పర్సెంట్ డే కేర్లకే అయిపోతుంది. అందులోనూ మా పిల్లలు ఇద్దరూ ఇండియా ఫుడ్డే తింటారు. ఇప్పటి వరకు మా చిన్నమ్మాయినైతే ఎక్కడ వేయలేదు కాబట్టి నేను చేసే ఫుడ్కి మాత్రమే. అఫ్కోర్స్ మనం ఇండియన్స్ మన ఫుడ్ని పెడతాము, మన ఫుడ్కి అలవాటు అయిపోతారు. పెద్దమ్మాయి స్కూల్లో ఫుడ్ ఫ్రీగా పెడతారు, కానీ అందరికీ తెలిసిందే యుఎస్ అంటేనే జంక్ ఫుడ్, షుగర్స్ ఎక్కువగా ఉంటాయి అని చెప్పి. సో అందుకని చెప్పి నేను వీక్లీ వన్స్ మాత్రమే పర్మిషన్ ఇస్తాను, ఓన్లీ ఫ్రైడే మాత్రమే అక్కడ తినడానికి. ఎందుకంటే పిజ్జా కానీ లేదా చికెన్ సంథింగ్ ఏవైనా వాళ్ళకి ఇష్టం ఉంటుంది కాబట్టి వీక్లీ వన్స్ మాత్రమే పర్మిషన్ ఇచ్చి మిగతా ఫోర్ డేస్ మాత్రం నేనే ఫుడ్, లంచ్, బ్రేక్ఫాస్ట్ రెండు బ్రేక్ఫాస్ట్ తినేసి లంచ్ తీసుకొని వెళ్తుంది. సో ఇప్పుడు ఇద్దరు పిల్లలకి నేను మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ చూసుకొని లంచ్ కూడా బాక్సులు పెట్టుకొని, అందులోనూ చిన్నమ్మాయి ఈవినింగ్ వరకు డే కేర్లో ఉంటే మధ్యలో స్నాక్స్ కూడా రెడీ చేసుకొని ఇంటిల్లి పాది పనులు చేసుకొని వాళ్ళిద్దరిని డే కేర్లో వదిలిపెట్టి వెళ్ళినందుకు అట్లీస్ట్ మనకు ఒక మంచి శాలరీ వస్తున్న పిల్లల కోసమే కదా కష్టపడదాము, దేశం కాని దేశంలో ఉన్నాం, ఒక వయసు ఉంది ఇప్పుడు, తర్వాత ఇంక ఏజ్లో కష్టపడలేమని చెప్పి కష్టపడచ్చు. బట్ నేను చేసే జాబ్కి seventy to eighty percent day కేర్లకు వెళ్తే ఇంత కష్టపడ్డం అసలు వ్యర్థం కదండి. సో ఇవన్నమాట నా సిచ్యువేషన్స్. ఇద్దరు పిల్లలు ఉన్నప్పుడు ఇలా ఉందని చెప్పేసి నేను ఒక షార్ట్ మాత్రమే పెట్టాను. బట్ అసలు ఎంత ఈజీగా కామెంట్స్ పెడతారో, మీరు కామెంట్స్ పెట్టినంత మాత్రాన ఎదుటి వాళ్ళ సిచ్యువేషన్ని ఎప్పుడూ అర్థం చేసుకోలేరు. అందులోనూ ఒక మాట మీరు ఏ పాపం చేసినా పుణ్యం చేసినా కానీ ఒక మాట ఎదుటి వాళ్ళని ఈజీగా అంటే వాళ్ళు బాధపడితే మాత్రం ఆ మాట వెనక్కి ఎప్పుడు తీసుకోలేరు. అది ఖచ్చితంగా మీరు మోస్తారు కూడా. ఇది నేను ఎవరిని ఏదో అనాలని బాధ పెట్టాలని కాదు, నేను చేసినా కూడా ఇప్పుడు నేను కూడా ఎవరన్నా వీడియోస్ చూసి ఏంటి ఈమా ఇలా అనుకున్నా నాకు తెలియదు కదా ఎదుటి వాళ్ళ సిచ్యువేషను. సో ఎదుటి వాళ్ళ సిచ్యువేషన్ తెలియకుండా ఎప్పుడు ఎవరు ఏమి మాట్లాడకూడదు. కొంతమంది కామెంట్స్ పెట్టినట్టుగానే నేను ఇప్పుడైతే నా పిల్లలతో నిజంగానే ఎంజాయ్ చేస్తున్నాను. ఎందుకంటే ఈ మదర్హుడ్ ఇప్పుడు పిల్లలకి ఒక ఏజ్ దాటిపోతే, ఇప్పుడు మా పెద్దమ్మాయి పెద్దదైపోయింది. సో చిన్నదాన్ని ముద్దు చేసుకున్నట్టు పెద్దదాన్ని చేసుకోలేము. రేపు చిన్నది పెద్ద అయిపోయినా అంతే. సో ఈ డేస్ ఎప్పటికీ రావు. అలాగే వాళ్ళిద్దరిని చూసుకుంటూ నా పనులు నేను చేసుకుంటూ, నాకు సోషల్ మీడియాలో కొంచెం ఇంట్రెస్ట్ కాబట్టి ఈ టైంని ఇలా యూటిలైజ్ చేసుకుంటున్నాను. బట్ మీలో వీడియో చూస్తున్న వాళ్ళు ఎవరైనా మీకు తగిన సలహాలు ఇస్తే ఇవ్వండి, అవి నాకు మాత్రం సెట్ అయితే ఈ జాబ్ చేసుకోవచ్చు, ఇలా చేసుకోవచ్చు అని చెప్తే నాకు ఖచ్చితంగా యూజ్ అయితే నేను ఖచ్చితంగా వాటిని అయితే ఉపయోగించుకుంటాను. డే కేర్ కూడా చాలా అవుతున్నాయి అసలు. చెప్పాను కదా ఆల్రెడీ మన బ్యాక్గ్రౌండ్ IT కాదు కాబట్టి. ఇప్పుడు పిల్లలు ఇద్దరు మంచిగా స్కూల్కి వెళ్ళే స్టేజ్కి వచ్చి వాళ్ళు మార్నింగ్ వెళ్ళేసి ఈవినింగ్ వచ్చి ఒక గంట లేటుగా అయినా వాళ్ళ ఇంట్లో ఉండగలుగుతున్నారంటే మార్నింగ్ నుంచి ఈవినింగ్ దాకా చేసుకుంటే కొంత పే అనేది వస్తుంది. మార్నింగ్ మనం వెళ్ళడమే నైన్కో నైన్ థర్టీకి వెళ్ళి పెద్దమ్మాయి వచ్చే టైంకి మళ్ళీ త్రీ థర్టీకి వస్తే అసలు అవర్స్ రావు. అందులోనూ ఇక్కడ అవర్కి ఫిఫ్టీన్ డాలర్స్ ఎయిటీన్ డాలర్స్ ఇలా ఇస్తుంటారు. అవి తీసుకెళ్ళి నేను మళ్ళీ మా చిన్నమ్మాయి డే కేర్కి పెట్టాలి. పోనీ అవర్స్ వస్తాయి కదా అని చెప్పి కంటిన్యూ చేద్దాం, పెద్దమ్మాయిని కూడా ఆఫ్టర్ స్కూల్ డే కేర్లో వేద్దామంటే మళ్ళీ అక్కడ తీసుకెళ్ళి కొంచెం మనీ పెట్టాలి. సో ఏమీ మిగలట్లేదు కాబట్టి ఇది అన్నమాట యుఎస్లో సిచ్యువేషను. ఇండియాలో కూడా ఇలాగే ఉంది అంటున్నారు. ఇండియాలో అలా ఉన్నా కూడా కొన్ని కొన్ని సిచ్యువేషన్స్ అయితే మాత్రం పర్వాలేదు. బట్ ఇక్కడ ఏంటంటే పెద్దవాళ్ళు లేకపోవడము, పనులన్నీ మనమే చూసుకోవాలి, మెయిడ్స్ ఆప్షన్ ఉండదు, ఫుడ్ బయట కొనే ఆప్షన్ ఉండదు. కాబట్టి ఇక్కడ కొంచెం కష్టం, ఇంకా ఇండియాతో పోల్చుకుంటే ఇక్కడ కొంచెం కష్టం అయితే అనిపిస్తుంది. ఎవరికి ఉండదండి, దేశం కానీ దేశం వచ్చాము ఒక రూపాయి సంపాదించుకొని వెళ్ళిపోదామని అందరికీ ఉంటుంది. అందులోనూ నాకు చాలా ఇండిపెండెంట్గా లైఫ్ లీడ్ చేయడం అంటే చాలా ఇష్టము. మ్యారేజ్ అయింది కదా అని చెప్పి అన్ని హస్బెండ్ మీద డిపెండ్ అవ్వాలనుకునే వాళ్ళనైతే నేనైతే ఆ కేటగిరీయే కాదు. నాకు ఎప్పటికైనా ఇండిపెండెంట్గా ఉండాలనే ఇష్టము. అందుకే జస్ట్ ఇప్పుడు నేను ప్రజెంట్ జాబ్ చేయలేకపోతున్నానని బాధపడిన అట్ the same time నా పిల్లలతో స్పెండ్ చేసుకుంటూ టైంని అట్లీస్ట్ ఈ వీడియోలు చేసుకుంటూ నాకున్న టాలెంట్ని ఒక పబ్లిక్ ఫ్లాట్ మీద ప్లాట్ఫామ్ మీద సారీ పెట్టానని చెప్పేసి ఒక సాటిస్ఫాక్షన్ అయితే ఉందన్నమాట. I hope కాలం ఎప్పుడూ ఇలాగే ఉండదు, కాలం మారుతూనే ఉంటుంది, కాలచక్రం తిరుగుతూనే ఉంటుంది. మా పిల్లలు కొంచెం పెద్ద అయిన తర్వాత నేను కూడా ఖచ్చితంగా జాబ్ చేస్తాను. చెప్పాను కదా దేశంగా దేశం వచ్చామంటే ఒక రూపాయి సంపాదించుకోవడం కోసమే. ఇంకా ఇప్పుడు ఈ వీడియోకి కూడా ఎన్ని నెగిటివ్ కామెంట్స్ వస్తాయో చూద్దాం. ఇంకా పబ్లిక్ ప్లాట్ఫామ్ మీద ఉన్నప్పుడు అన్నీ భరించాలి కదా. ఎనీవే ఈ వీడియో చూస్తున్న వాళ్ళు నాకు ఏదైనా సలహా ఇవ్వాలనుకుంటే ఇవ్వండి, నేను ఖచ్చితంగా తీసుకుంటాను. ఫాలో అండ్ సబ్స్క్రైబ్ అండి. Thank you so much.